Welcome to SVAK TV99. అరకట్క బంధువులందరికీ నమస్కారములు, నమస్తే. ఈరోజు మన కుల బంధువు అయిన ఉల్కుందాకర్ శివ గారు మన స్టూడియోలో. ఆయన 23లో ఎలక్షన్ కొట్లాడిండు. ఆయన ఎట్లా రాజకీయాలు వచ్చిండు, ఎట్లా ఎలక్షన్ ఆయనకు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఇది మీరు ఎట్లా రాజకీయాలు వచ్చిండ్రు, ఎట్లా మీ నేపథ్యం అయింది అసలు?
నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచే కొద్దిగా స్కూల్లో ఉన్నప్పటి నుంచే ఈ పాలిటిక్స్ సైడ్ కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండే. ఇంకా స్కూల్లోనే కొద్దిగా సార్ వాళ్ళ ప్రెషర్, అంటే వాళ్ళతో ఉన్నటువంటి చనువు వల్లనో, వాళ్ళు నేర్పించడం వల్లనో, ఆ స్కూల్లో ఉన్న చిన్న చిన్న పాలిటిక్స్ ఉంటాయి కదా స్టూడెంట్స్ మధ్యలో, అట్లాంటి పాలిటిక్స్ ప్లే చేయడం వల్ల సో ఆ లీడర్షిప్ లక్షణాలు అప్పుడప్పుడే అలవాటు అవ్వడం జరిగింది.
అప్పుడే లీడర్షిప్ చేస్తున్నారు.
ఆ తర్వాత సిటీకి రావడం, సిటీలో ఉన్నటువంటి లైఫ్ని అలవాటు చేసుకోవడం, ఇంకా సిటీలో ఎలక్ట్రికల్ అంటే నా basic electrical background, electrical business background. ఆ ఎలక్ట్రికల్ బిజినెస్లో అంతా అంటే జనాలు అందరితో ఇంటరాక్ట్ కావడం, వాళ్ళతో మంచిగా మాట్లాడడం కానీ, వాక్చాతుర్యం అనేది ఆ ఫీల్డ్లోనే నేర్చుకున్నాను. అదే దాని తర్వాతనే పొలిటికల్లోకి ఎంట్రీ కావడం జరిగింది. 2005లో నేను పొలిటికల్ ఎంట్రీ అయినా. 2007లో తెలంగాణ జేఏసీ ఫామ్ అయింది కోదండరామ్ గారి దగ్గర, పొలిటికల్ జేఏసీ ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో. అందులో నేను కీలక పాత్ర పోషించడం. దాని తర్వాత 2011 వరకు నాది ఎలక్ట్రికల్ బిజినెస్ కంటిన్యూ నడుస్తూనే ఉన్నది. 2011లో బిజినెస్ తీసేసి ఫుల్ టైమ్ పాలిటిక్స్లోకి రావడం జరిగింది. 2011 10 to 11 మధ్యలో రావడం జరిగింది. అప్పటి నుంచి ఫుల్ టైం రాజకీయాలు.
మీరు క్యాబ్స్ ప్రెసిడెంట్ ఏముండే కదా, క్యాబ్స్
2018లో అది 2000 అంటే ఆ సంఘాన్ని ఫామ్ చేసింది నేనే.
ఏంది cab?
Telangana cab drivers and owners association అని చెప్పి అది ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 1,00,000 మంది పైచిలకు అప్పుడు ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లకు ఒక దిక్సూచి, అంటే ఒక పెద్దన్న పాత్ర పోషించి వాళ్ళ గురించి పోరాడడం జరిగింది. ఆమరణ నిరాహార చేయడం జరిగింది. 12 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి గాంధీ హాస్పిటల్లో, ఇందిరా పార్క్ దగ్గర, మణికొండ దగ్గర, అక్కడక్కడ ప్లేసులు అంటే పోలీసులు మాకు రిస్ట్రిక్షన్స్ పెట్టినా సరే, పర్మిషన్స్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టి కేసులు బుక్ చేసినా సరే పట్టువీడని విక్రమార్కులాగా ఆ రోజు వాళ్ళ సమస్యల మీద పోరాటం జరిగింది.
ఇందిరా పార్క్ తెలిసింది పర్మిషన్.
అదేవిధంగా 2018లో చెరుకు సుధాకర్ గారు పెట్టినటువంటి పార్టీ తెలంగాణ ఇంటి పార్టీ ద్వారా జడ్చర్ల ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఆ తర్వాత 2023 18లో ఎలక్షన్లో పోటీ చేసి 23 సెకండ్ ఎలక్షన్స్ అట్లా
ఇప్పుడు 19 18లో ఎలక్షన్ కొట్టాడు మీరు. ఈ సెకండ్ ఎలక్షన్ 23లో 23లో కూడా ఏ పార్టీ నుంచి మాట్లాడారు?
నేషనల్ పార్టీ బీఎస్పీ నుంచి.
బీఎస్పీ నుంచి మాట్లాడారు. అప్పుడు తెలుసుగా ఏ పార్టీ చెరుకు సార్ అది?
తెలంగాణ ఇంటి పార్టీ ఉండే, తెలంగాణ ఇంటి పార్టీ నుంచి చెరుకు సుధాకర్ గారు అధ్యక్షులుగా ఉన్నారు.
తెలంగాణ పార్టీ.
అంటే సిద్ధాంతపరంగా మన ప్రాంతీయ భావం ప్లస్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే తెలంగాణ ఇంటి పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. తెలంగాణ ఇంటి పార్టీకి రాష్ట్ర స్థాయి విభాగాలలో వివిధ భాగాలలో నేను పనిచేయడం అనేది జరిగింది.
ఇప్పుడు ఫ్యూచర్ ఏం చేస్తారు మళ్ళీ మీరు?
ఇప్పుడు ఒక నేషనల్ పార్టీ, విశ్వభారత్ పార్టీ అని చెప్పి నేషనల్ పార్టీ ఒకటి ఉంది. మన తెలంగాణ వాళ్ళే స్థాపించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా ఉంది.
దీని అధ్యక్షులు దేశం
నేను ఇప్పుడు దేశ అంటే మొత్తం ఆల్ ఓవర్ ఇండియాకి పార్టీ ఇన్ఛార్జిని, అదేవిధంగా తెలంగాణ స్టేట్కి అధ్యక్షుడిని.
ఇప్పుడు ఈ పార్టీ ఎవరు స్థాపించారు?
ఇది మన తెలంగాణ వాళ్ళు రామగుండం వాళ్ళే స్థాపించడం జరిగింది, రమాదేవి గారని. ఆవిడ ఎన్ఆర్ఐ, ఆవిడ ఇక్కడ ఉండరు, యుఎస్ఏలో ఉంటారు. సో పార్టీని పూర్తిగా కూడా పార్టీ బాధ్యతలన్నీ కూడా చూసుకోవడానికి అప్పగించడం జరిగింది.
తెలంగాణ.
తెలంగాణ స్టేట్, అదేవిధంగా ఆల్ ఓవర్ ఇండియా ఇన్ఛార్జ్గా.
చూశారుగా, మన కులంలో కూడా రాజకీయంగా 7 నుంచి ఉన్నారు ఆయన. ఆయన అక్కడ నుంచి ఈ క్యాబ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఆయన ఎన్నికయ్యారు. అక్కడ వాళ్ళందరికీ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన చెరుకు సుధాకర్ గారి పార్టీ తెలంగాణ ఇంటి పార్టీ అని అక్కడ నుంచి కూడా 18లో కూడా ఎలక్షన్ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ 23లో కూడా ఎలక్షన్ ఉంటాడు జరిగింది. మన కులంలో కూడా ఇలాంటి ఆనిముత్యాలు ఉన్నారు. ఆ ఆనిముత్యాలకు మనం అందరము అన్ని రకాలుగా సపోర్ట్, ఒకరు సపోర్ట్ చేసుకోవడం మనం చాలా తక్కువ. దాన్ని బట్టే మనం కొంచెం వెనుకబడి ఉన్నాము. ఈయన కూడా అందరూ సపోర్ట్ చేయాలని నా యొక్క వినతి. నమస్తే. నమస్తే.
నమస్తే. నమస్తే.